అడుగుపెట్టిన మొదటి రోజే కూటమి సరైన స్ట్రాటజీతో కార్యక్రమాన్ని ఆపడానికి కూడా ప్రయత్నం చేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న జరిగినటువంటి ఇన్ఛార్జి ysrcp ఇన్ఛార్జి నియామకం విషయంలో కూటమి గట్టిగానే దెబ్బ కొట్టిందని చెప్పుకోవచ్చు. అశోక్ కుమార్ గారు పిడుగురాళ్ళ నుంచి సంతమాగులూరు మండలం ఎంట్రన్స్ దగ్గర నుంచే పోలీసులు ఆయన అడుగుడుగున ఆపుతా వచ్చారు. అదేవిధంగా వైదన దగ్గర, బల్లికురవ మండలం వైదన దగ్గర కూడా ఆయన కారులు ఆపేసి మీరు అద్దంకిలోకి వెళ్ళటానికి లేదు, కొంత టైం పడుతుందంటూ పోలీసు వారు ఆపి అక్కడ మట్టి లోడు ట్రాక్టర్లు కూడా హైవేకి అడ్డంగా పెట్టడం జరిగింది. అక్కడ భారీగా ట్రాఫిక్ ఆగిపోవడం జరిగింది. దానివల్ల సామాన్య ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అదేవిధంగా సింగరకొండ దగ్గర కూడా లోపలికి ysrcp వాహనాలని, అంటే అశోక్ కుమార్ గారి వాహనాలని వెళ్ళనీయకుండా చేయడం కూడా జరిగింది. సో ఇదంతా కూడా ఏంటంటే పోలీసులు కావాలని చేస్తున్నారా, లేకపోతే కూటమి అధికారంలో ఉంది కనుక కూటమి నాయకులు అలా చేపిస్తున్నారా అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా ఉంది. అయితే అశోక్ కుమార్ గారు అనంతరం ప్రెస్ మీట్ తర్వాత కూడా పోలీసుల్లో కొంతమంది, అందరిని కాదు కానీ, అంటే ఎక్కడైనా కూడా అన్ని డిపార్ట్మెంట్స్లో మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. దాని గురించి కొంచెం వేదాంతంగా మాట్లాడటం జరిగింది. అయితే మాత్రం ఫైనల్గా ఎవరిని వదిలేది లేదు, కావాలని చేస్తే మాత్రం ఎవరిని వదిలేది లేదు, ప్రభుత్వం మారినప్పుడు మేము కూడా మా తడాకా ఏమిటో చూపిస్తాం అన్నట్టుగా మాట్లాడారు. కొంచెం కర్మ సిద్ధాంతం గురించి వేదాంతం వల్లించినట్టుంది. సో మొత్తం మీద మాత్రం ysrcp ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నటువంటి అశోక్ కుమార్ గారిని కూటమి ద్వారా కావచ్చు, అధికార యంత్రాంగం ద్వారా కావచ్చు ఇబ్బంది పెట్టే పరిస్థితులు అయితే ఫస్ట్ రోజే కనిపించింది. సో దీనివల్ల వైఎస్ఆర్సీపీలో కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం నెలకొంది. అయితే జనం మాత్రం తండోపతండాలుగా వచ్చారు. ఆ ఇన్ఛార్జి ప్రకటన అనేది మాత్రం చాలా గొప్పగా జరిగిందనే చెప్పుకోవచ్చు.